అను, నువ్విలా బంగారం ఇస్తుంటే నాకెందుకో సార్, మీరు అలా అనకండి సార్. ఎందుకంటే మీరు అలా బాధపడుతుంటే నేను చూడలేను. అయినా ఇది మన ఇంటి బాధ్యత అంటే అందరి బాధ్యత కదా సార్. అలాంటప్పుడు నేను ఇలా ఇవ్వటం తప్పు లేదు సార్. సరేనా సార్? సరే అను, నీ మాటను కూడా నేను కాదనలేను అని ఆర్య అంటూ ఉంటారు. స్వామి, నువ్విలా అక్కని దగ్గర చేసి తీసుకుంటుంటే ఇదిగో ఇదే ఇదే నాకు చాలా బాగా నచ్చింది. నన్నెప్పుడు నువ్వు దగ్గరికి తీసుకుంటావో ఏంటో. తాట తీస్తాను, అర్థమవుతుందా? సరేలే, ఇదిగో ఈ బంగారం ఇస్తున్నాను, డబ్బులు తీసుకునిరా. సరే అక్క, కానీ ఇంట్లో ఎవరికి తెలియకూడదు. ఓకే ఓకే అక్క, మూడో కంటికి తెలియకుండా బంగారం పెట్టి డబ్బులు తీసుకుని వస్తాను, సరేనా? ఎవ్వరికీ తెలియనివ్వను అని విధంగా అనగానే ఇక వెంటనే వెళ్తూ ఉంటే, స్వామి నేను పోయొస్తాను అని అంటూ వెనుతిరిగి ఆర్యను చూస్తూ ఉంటే, త్వరగా వెళ్ళు తింగరి పిల్ల అని అను అనగానే వెంటనే సరే అక్క సరే సరే అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అలా భాను వెళ్తూ ఉండగా వెంటనే మీరా రూమ్లోకి లాగగానే, ఏంటి మీరు నన్ను రూమ్ రూమ్లోకి లాగాలంటే ఖచ్చితంగా ఏదో తాకట్టు పెట్టాలని అనుకుంటున్నారు కదా? ఏంటి మేము తాకట్టు పెడుతున్న విషయం నీకెలా తెలుసో? అంటే I mean ఇంతకు ముందు ఒకరు లాగారు కాబట్టి. ఎవరు లాగారు? హా కాదు కాదు కాదు, అంటే లాగావు కదా, ఖచ్చితంగా ఏదో ఉండే ఉంటుందని నేను అనుకున్నాను. సరే ఇదిగో ఈ రింగ్ తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొనిరా. హో అవునా, కానీ వద్దొద్దక్క, నాకు అర్థమైంది, ఎవ్వరికీ తెలియకూడదు, మూడో కంటికి తెలియకుండా బంగారం పెట్టి డబ్బులు తీసుకొని రావాలి అంతే కదా, నేను చూసుకుంటాను సరేనా? కానీ ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు. సరే సరే నేను చూసుకుంటానక్క అని అంటూ వెంటనే ఇక అక్క నుండి భాను వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే నీరజ్ మాన్సితో ఇలా అంటూ ఉంటారు, తను చెప్పదు నీరజ్, కాబట్టి తనతోనే మనం డబ్బులు తెప్పించుకుందాం, ఓకేనా? నేను తనని పిలుస్తాను అని అంటూ మాన్సి వెంటనే అలా భానుని పిలవబోతూ ఉండగా భానుని రూమ్లోకి వస్తుంది. నిన్నే మేము పిలవాలనుకున్నాం, అంతలోనే నువ్వు వచ్చేసావు, నన్ను పిలుస్తారని నాకు తెలుసు కదా, ఏం తాకట్టు పెడతా చెప్పండి? ఏంటి మేం తాకట్టు పెడతామని నీకెలా తెలుసు? అంటే మీకు షేర్ ఉంది కదా, మీరు వ్రతం ఎలా చేస్తారు, ఏదో ఒకటి పెడతారేమో అని విన్నట్టుగా మాట్లాడుతున్నావు. భాను ఇక్కడ భాను అంతే, అన్నీ తెలిసిపోతాయిలే. ఇదిగో ఈ రింగ్ తీసుకో. ఓకే, ఎవరికీ తెలియనివ్వను, మూడో కంటికి కూడా తెలీదు, సరేనా అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి భాను వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు సూర్యదేవుడికి నమస్కారం చేస్తూ ఉంటాడు. సార్ సారు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంట్రా కోటి?
ఏంటి సారు, ముఖ్యమైన విషయం చెప్పాలంటే కూడా నిశ్శబ్దంగా ఏంటి అని అడుగుతున్నారు? చావు కబురు చల్లగా వింటేనే కదరా గుండె ధైర్యం ధైర్యంగా ఉంటుందని తెలుస్తుంది. సరేలే, ఇప్పుడు చెప్పేది అలాంటి కబురే ఒక రకంగా చూడాలంటే. అసలు చెప్పిచావరా, అది ఏంటో నేను చెప్తాను. రేపు సత్యనారాయణ వ్రతం ఆ ఆర్యవర్ధన్ ఫ్యామిలీ మొత్తం కలిసి చేయబోతున్నారు. అందరూ కూడా ప్రజలందరికీ భోజనాలు పెట్టబోతున్నారంట. భోజనాలు పెడితే మాత్రం ఇక మీ పని గోవిందా. అవును కదరా, ఇక నాకు సర్పంచ్ ఓట్లు నాకు పడవు. ఎందుకంటే మీరు ఒక్కరోజైనా ప్రజలకు బుక్కడన్నం పెట్టారా, వాళ్ళ అన్నాన్ని కూడా మీరు తీసేసుకుంటారు కదా. ఇప్పుడు గనక అన్నం పెడితే మాత్రం ఇక మీకు ఓట్లు మాత్రం ఉండవు. లేదురా, అలా జరగడానికి వీల్లేదు. ఏదో ఒకటి చేసి వ్రతాన్ని భంగం చేయాలి. వ్రతాన్ని భంగం చేస్తారా, పాపం కదా. నాకు కోపం ఉంది ఆ ఆర్యవర్ధన్ మీదే, దేవుళ్ళ మీద కాదురా, ఆ ఆర్యవర్ధన్ మీద కాబట్టే ఇలా చేస్తున్నాను. చెప్తాను, ఊహించని ట్విస్ట్ ఇస్తాను, ప్రజల చేతి ఎల్లగొట్టేలా చేస్తాను అని విధంగా సర్పంచ్ అంటూ ఉంటాడు. ఇదిగోండత్తమ్మ, రేపటి వ్రతానికి కావలసిన డబ్బులు తీసుకోండి అని అంటూ అను ఇవ్వగానే, ఎక్కడివమ్మా అత్తమ్మ, మీరు తీసుకోండి. అంతలో ఇదిగో అమ్మా ఈ డబ్బులు కూడా తీసుకో. ఆర్య ఇచ్చాను నాన్న. వద్దులే, వద్దమ్మా, చాలా గ్రాండ్గా చేయాలి కదా, ఎంతైనా వర్ధన్ ఫ్యామిలీ కదా, సో అందరినీ పిలిచి చేయాలంటే ఆ మాత్రం డబ్బులు పడతాయిలే, ఇదిగో అమ్మా తీసుకో. అప్పుడు వెంటనే ఇదిగోండి మోమిల్లా అని ఏంటో మనీ అలా ఇస్తూ ఉంటే, ఆల్రెడీ ఇచ్చారు కదా అమ్మా, దాదా సాయం చేశారు, నా వంతు కూడా సాయం చేయాలి కదా అని విధంగా అంటూ ఇవ్వగానే ఇలా ఐకమత్యంగా ఒకరికొకరు అర్థం చేసుకొని ఇలా ఇస్తుంటే చాలా సంతోషంగా ఉంది. సరే, పూజకన్నీ ఏర్పాట్లు చేస్తాను, ఏదైనా డబ్బులు మిగిలితే భద్రంగా దాచిపెడతాను అని శారదాదేవి అంటూ ఉంటుంది. రేపే సత్యనారాయణ వ్రతం కాబట్టి సమయం చాలా తక్కువ ఉంది, అందరినీ పిలవాలి. పొలం దగ్గర ఉన్న రెండు కాలనీలకు వెళ్ళి నువ్వు చెప్పు నీరజ్, అలాగే మన రోడ్ సైడ్ ఉన్న టెంపుల్స్ దగ్గరికి వెళ్ళి నేను అను చెప్పేస్తాము. ఇక నువ్వు అజయ్ అని అంటూ చెప్పబోతూ ఉంటే నేను అందరినీ మాత్రం ఇంటింటికి వెళ్ళి పిలవలేను, హైఫై వాళ్ళని వెళ్ళి పిలుస్తాను. సరే, అలాగే సర్పంచ్ ఇంటికి కూడా వెళ్ళి పిలువు అజయ్, నా వల్ల కాదు, నాకు వాణ్ణి చూస్తేనే ఒళ్ళు మండిపోతుంది, నేను పిలవలేను. ఆర్య, ఈ ఇంటి పెద్ద కొడుకుగా నువ్వే వెళ్ళి పిలువార్యా. సరే అమ్మా అని విధంగా ఆర్య అంటూ ఉంటాడు. ఇక మరోవైపు బిచ్చగాడు పడుకొని ఉంటాడు. ఒక్కసారిగా ఉరుమురు మెరుపులు సంభవిస్తాయి. ఇక వెంటనే లేచి, వద్దు వద్దు, ప్రళయం వద్దు, ఆ ఇల్లు చల్లగా ఉండాలి, అయినా నీకు ఏ పాపం చేశారు, ఎన్నో కష్టాలు పడి వాళ్ళ ప్రేమను గెలుచుకున్నారు, కానీ ఇప్పుడు ఊహించని రకంగా నువ్వు వాళ్ళను బాధ పెట్టకూడదు.
వద్దు, అలాంటి పని చెయ్యకు అని విధంగా బిచ్చగాడు అరుస్తూ ఉంటే మరోవైపు మాత్రం అను అలా వేడి నీళ్లతో శారీని ఇస్త్రీ చేస్తూ ఉంటుంది. బాంబ్ అని అంటూ భయపెడుతూ భయపెట్టబోతూ ఉంటే, సార్ ఏంటి సార్ మీరు కూడా పిల్లల్లాగా అజయ్ అక్కిలాగా ఎందుకు ఇలా భయపడుతున్నారు? అను నీకు పిల్లలు బాగా గుర్తుకు వస్తున్నారా? అవును సార్, బాగా గుర్తుకు వస్తున్నారు. ఈరోజు పొద్దుటి నుండి మరీ మరీ గుర్తుకొస్తున్నారు సార్. ఏంటో నా కళ్ళ ముందే వెదులాడుతూనే ఉంది. అను నాకు కూడా పిల్లలు బాగా గుర్తుకొస్తున్నారు. మరి రేపు సత్యనారాయణ వ్రతం కదా సార్, పిల్లల్ని ఎలాగైనా తీసుకుని రండి సార్. జెండే సార్కి చెప్పండి సార్. అను మనం లేకున్నా పిల్లలు ఉండగలరనో? ఏంటి సార్ అలా అంటున్నారు? ఎందుకు సార్ అంటే అనో మనం లేకుండా అంటే పెద్ద పెద్ద విదేశాల్లో చదువుకుంటే మనం లేకుండా పిల్లలు ఉంటారు కదా, అలా అన్నాను. కానీ అలా ఇంకెప్పుడు అనకండి సార్. అనో నాకేమవుతుంది నీకేమవుతుంది, మనల్ని మన చావు తప్ప మరేది వేరు చేయలేదు సార్. చావు కాదు సార్, చావులో కూడా మనమిద్దరం ఒకేలా వెళ్ళిపోవాలి, అంతేకాని వద్దు సార్ అని విధంగా అను అంటూ వెంటనే ఆర్యను గట్టిగా హక్ చేసుకుంటుంది. సార్ ముందు జెండే సార్కి ఫోన్ చేయండి సార్. ఓకే అను అని అంటూ జెండేకి కాల్ చేయగానే, హలో జెండే, ఎలా ఉన్నావు? బాగున్నాను ఆర్య. రేపు సత్యనారాయణ వ్రతం జరుగుతుంది, పిల్లల్ని తీసుకుని వచ్చేసేయ్, లేదంటే అనుయే హైదరాబాద్కు వస్తుంది. సరే ఆర్య, రేపు నేను పిల్లల్ని తీసుకుని వస్తాను. సరే జెండే, గుడ్ నైట్ అని అంటూ కాల్ని కట్ చేయగానే, సార్ నిజంగా నేను చాలా అదృష్టవంతురాలిని సార్. ప్రేమించే భర్త, ఆప్యాయంగా చూసుకునే పిల్లలు, అభిమానించే కుటుంబం, నాకు వీళ్ళందరూ ఉన్నందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను అని అంటూ ఆర్యను గట్టిగా పట్టుకుంటుంది. మరోవైపు బిచ్చగాడు వచ్చి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అంటూ ఉండగా అజయ్ వెంటనే డోర్ తలుపులు తీయగానే అందరూ బయటికి వస్తారు. ఈ ఇంట్లో ఉండకూడదు, ఉంటే ఉంటే ప్రమాదం జరుగుతుంది, ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోండి, ఎలా వచ్చారో అలా వెళ్ళిపోండి, ఈ ఇంట్లో పూజ జరగడానికి వీల్లేదు, జరిగితే ఏదో ప్రళయం సంభవిస్తుంది అని అంటూ ఉంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈ పిచ్చివాడి మాటలు వింటారా ఏంటి? అమ్మ చెప్తుంది వాళ్ళు ఏదైనా మాట్లాడితే అది నిజమవుతుందని. ఏంటి నీరజ్, నువ్వు కూడా మామిన్లో చెప్పిన మాటలు నమ్ముతున్నావేంటి? అయినా ఈ కాలంలో అలాంటివి కూడా ఉంటాయా? నిజాలు నిజాలు నిష్ఠూరంగానే కనిపిస్తాయి, కానీ అదేంటో జరిగాక బాధపడక తప్పదు. కాబట్టి ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోతే మంచిది. ఇక ఈ ఇంటికి మీ రుణం తీరిందనుకుని వెళ్ళిపోండి, ఇక్కడ ఉండకండి అని అంటూ ఉంటే అను కంగారు పడిపోతూ చూస్తూ ఉంటాడు. నీకు చాలా ఆకలిగా ఉన్నట్టుంది, ఇలా రా అని అంటూ కూర్చోపెట్టగానే, ఇప్పటికే మీ రుణం నేను తీర్చుకోలేకపోతున్నాను, అదంతా ఏమీ లేదు, ముందు మీరు భోజనం చేయండి అను త్వరగా పెట్టు అని అనగానే వెంటనే అన్నం పెట్టగానే ఆ పిచ్చగాడు అన్నాన్ని తింటూ ఉంటాడు. ఇక వెంటనే చేతులు కడుక్కొని, మీ రుణాన్ని నేను ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు, కానీ పూజ జరిపి జరిపించబోతున్నారు, ఆ దేవుడే మీకు మంచి చేయాలి, మంచి చేయాలని కోరుకుంటున్నాను. రే ఎవర్రా మళ్ళెందుకు వచ్చావురా అని అంటూ ఆ బిచ్చగాడు అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే అను కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. నాన్ సెన్స్ ఏంటో ఏంటో. నీరజ్ నువ్వు అమ్మని తీసుకుని వెళ్ళు, మాన్సి మీరా మీరు ఇంట్లోకి వెళ్ళండి. అందరు కూడా ఇంట్లోకి వెళ్తూ ఉంటే అన్నయ్య మీరు కూడా వెళ్ళండి అని అజయ్ అనగానే, సార్ నాకెందుకో భయంగా ఉంది సార్, అతను చెప్పిన మాటలో ఏదైనా జరుగుతుందో ఏమో అని. అను ఏం కాదను, అంతా మంచి జరుగుతుంది, నువ్వేం కంగారు పడకు, పద అను అని అంటూ వెంటనే అనుని తీసుకుని ఆర్య ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు.